Hi friends, before cleaning చేసిన తర్వాత ఆఫ్టర్ క్లీనింగ్ సేమ్గా ఉందని అనుకోండి. ఇదిగోండి బిఫోర్ ఇలా ఉంది, ఇప్పుడు ఆఫ్టర్ క్లీన్ చేసిన తర్వాత ఎలా ఉందో చూడండి. ఓకేనా? నేను కోలిన్తో స్ప్రే చేసి తుడుస్తాను అనమాట, లోపల బయట రెండు సైడ్లు. అండ్ షీట్స్ వేసుకుంటాను అండి, ప్లాస్టిక్వి. ప్లాస్టిక్ షీట్స్ వేసుకుంటే కిందన మనకు అలా మంచిగా ఉంటుంది నీట్గా. సో నేను అందుకని మరీ అంత డర్టీగా ఉండదు. కాకపోతే పిండిలో అయ్యే పడుతూ ఉంటాయి కదండి, దోశ పిండిది పొడి అలాగా, అలాంటివి ఏమైనా పడ్డా షీట్ మీద పడుతుంది కాబట్టి మనం ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. ఓకేనా? నేను అన్నీ లైన్గా పెట్టుకుంటాను, పిండిలో ఎలాగా నెయ్యి అన్ని డీప్ ఫ్రిడ్జ్లోనే ఉంటాయండి. ఇదిగోండి ఫ్రూట్స్ అవి యూజ్ చేసేవి అప్పటికప్పుడు యూజ్ చేసేవి డోర్లో పెట్టుకుంటాను, ఎప్పుడో ఒకసారి యూజ్ చేసేవి. ఇదిగోండి ఫ్రిడ్జ్ బాక్సెస్ చాలా యూస్ఫుల్గా ఉన్నాయండి, స్టోరేజ్ బాక్సెస్, కూరగాయలు అవి స్టోర్ చేసుకోవడానికి అలాగా. కావాలంటే మీరు అమెజాన్లో, ఫ్లిప్కార్ట్లో, మీషోలో ఉన్నాయి, చాలా యూస్ఫుల్. డ్రై ఫ్రూట్స్ అలా పెట్టుకుంటాను అనమాట పిల్లలకి అందే విధంగా, వాళ్ళైనా తీసుకుంటారు. కరక్కాయలు, వాము, కబాబ్ పౌడర్ మీకు తెలిసిందే. కరక్కాయ నేను వాడతాను అండి, దగ్గు వస్తే పిల్లలకి చాలా యూస్గా ఉంటుందన్నమాట. వాము ఎప్పుడైనా అన్నం లో వేస్తాను, అరక్కపోతే అది వాము వేసుకుంటే మంచిదనమాట. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.